హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి న్యూ మోడల్లో ఉర్లీ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాము. అలాగే మనకి స్మాల్ సైజ్లో ప్లెయిన్లో శివలింగాలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి కలసాలు, శంకు చక్ర స్వామివారి ఫేస్తో welcome boards, next వచ్చేసరికి మనకి మీరు ఎంతగానో అడుగుతున్న స్వామివారు అండ్ లక్ష్మీ అమ్మవారి గంగాలాలు, అగరబత్తి స్టాండ్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్ వస్తుందండి. ప్లేట్ పైన మనకి శంకు చక్రం స్వామివారి ఫేస్తో సహా చుట్టూరా కూడా డిజైన్ వస్తుంది చూడండి. మనకి ఇక్కడ హోల్స్ వచ్చాయండి ఫోర్ సైడ్స్ కూడా. మనం welcome board కింద పూజా రూమ్స్ డోర్స్ కానీ పూజా రూమ్స్లో కానీ ఫిట్ చేసేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంది. మనకి 3Dలో వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 పడుతుంది. చాలా బాగుంది. ఇంచెస్ కూడా చూపిస్తాను చూడండి. మనకి పొడవు వచ్చేసరికి 8 ఇంచెస్ అండి. ఇలా చూసుకుంటే మనకి 4.5 ఇంచెస్ వస్తుంది వెడల్పు వచ్చేసరికి. చక్కగా మీ ప్లేస్ని బట్టి సెట్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. స్వామివారి ఫేస్ కానీ శంకు చక్రాలు కానీ ఎంత క్లియర్గా ఉందో చూడండి 3Dలో. శివలింగాలండి ప్లెయిన్లోని చూడండి. మనకి కార్తీక మాసం కదా, చాలా మంది అడుగుతున్నారు ప్లెయిన్లో. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 130 రూపీస్ పడుతుందండి. మనకి స్మాల్ సైజ్ శివలింగం హైట్ వచ్చేసరికి 1.5 ఇంచ్ వరకు వస్తుంది. 1.3 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుందండి. నెక్స్ట్ సైజ్ మనకి 1.5 ఇంచ్ పైన వస్తుంది. నెక్స్ట్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 200 అండి. వెయిట్ ఎక్కువగా సాలిడ్గా వస్తున్నాయి చూడండి ఎంత చక్కగా ఉందో. మనం అభిషేకం చేసుకోవడానికి చాలా బాగుంటాయి. బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజు హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 280 రూపీస్ అండి. 3 సైజెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనకి శివలింగంతో సహా నాగపడగండి. ఇలా కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా రీస్టాక్ చేసాము చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి హెవీ వెయిట్లో సాలిడ్గా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి నాగపడగతో సహా 3 ఇంచెస్ అండి. శివలింగం వచ్చేసరికి 2.2 ఇంచెస్ వస్తుంది. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750. మీకు కావాలంటే ఇలా చిన్న స్టూల్ కూడా తీసుకోవచ్చండి. చూడండి లోటస్ డిజైన్లతో ఎంత చక్కగా ఉందో. మనకి స్వస్తిక్ డిజైన్ శ్రీ వచ్చి చాలా బాగుంది. ఇలా ఒక స్టూల్ మీద పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీస్లో చాలా ప్యాటర్న్స్ వచ్చాయండి. వన్ బై వన్ చూపిస్తాను. మనకి ఉర్లీ ప్లెయిన్ వస్తుంది. కింది విధంగా లెగ్స్ వచ్చాయండి. న్యూ ప్యాటర్న్ అండి ఇది. మనకి కింది విధంగా 3 లెగ్స్ అయితే వస్తాయి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఉర్లీ 8 ఇంచెస్ అండి. 8.3 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి 4 ఇంచ్ వరకు వస్తుందండి. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్లెయిన్లో క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. 870 రూపీస్ పడుతుందండి ఉర్లి కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ ప్యాటర్న్లో చూడండి, మనకి ఈ విధంగా అటు ఇటు కూడా పికాక్స్ వస్తున్నాయండి. పికాక్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి, డ్యామేజ్ అవ్వకుండా. చుట్టూరా కూడా మనకి నక్షి డిజైన్ వస్తుంది. ఇది ఒక మోడల్ అండి, మనకి డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి. చూడండి టూ సైడ్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. మనకి ఈ పికాక్స్ నుంచి హైట్ చూసుకుంటే ఇంచుమించుగా ఈ పికాక్ హైట్ ఒక 6 ఇంచ్ వరకు వస్తుందండి. చాలా బాగుంది ఉర్లి అయితేని, న్యూ ప్యాటర్న్ అండి. మనకి ఈ ఉర్లి వెడల్పు వచ్చేసరికి 9 ఇంచెస్ అండి. 9 ఇంచెస్ అయితే వస్తుంది. మనకి బిగ్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి 2100 పడుతుందండి. హెవీ వెయిట్ వస్తుంది, డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఈ ఉర్లీలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ మోడల్ కూడా చూడండి, మనకి చుట్టూరా కూడా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తాయండి. బిగ్ సైజ్ అండి. మనకి ఇది కూడా 10 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1700 అండి. 10 ఇంచెస్ అయితే వస్తుందండి. 9.5 ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. బ్యూటిఫుల్ ఉర్లీస్ అండి ఇవి. చాలామంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. నెక్స్ట్ అదేవిధంగా చిన్న స్టూల్ వేసుకుని మనం అష్టలక్ష్మి కలసం ఆ విధంగా పెట్టుకోవచ్చండి. మనకి అష్టలక్ష్మి కలసాలు కూడా ఈ విధంగా సెట్టింగ్లో చాలామంది అడుగుతున్నారు. చూడండి, ఈ విధంగా మనం అష్టలక్ష్మి కలసం అది కూడా పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. అష్టలక్ష్మి కలసం కూడా చూడండి, ఈ క్లియర్గా అష్టలక్ష్ములు వస్తాయండి. చుట్టూరా ఆల్చొచ్చి చాలా క్లియర్గా వస్తాయి. మనకి 3D pattern వల్ల చాలా క్లియర్గా వస్తాయి. మన కెపాసిటీ వచ్చేసరికి 2 లీటర్స్ పైనే పడుతుందండి. వాటర్ కెపాసిటీ 2.5 లీటర్స్ వరకు పడుతుంది. మనకి ఒక బిందె షేప్లో అయితే వచ్చింది. మనకి అష్టలక్ష్మి కలసం హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ అండి. 6.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉంది. అష్టలక్ష్మి కలసం వచ్చేసరికి 3900 అండి. ఈ ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి 1700 అండి. చూడండి ఎంత చక్కగా ఉందో మనకి అష్టలక్ష్మి కలసం క్లియర్గా చూపిస్తున్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గంగాలాలండి. ఈ విధంగా స్వామివారు అండ్ లక్ష్మీ అమ్మవారు వస్తారండి. పైన వచ్చేసరికి చూడండి, ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేసాం, చాలా బాగున్నాయి. వెయిట్ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తాయి, లైట్ వెయిట్ కాదండి. ఈచ్ వన్ వచ్చేసరికి 800 పడుతుంది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3.5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీలో ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి అటు ఇటు కూడా పికాక్స్ వస్తాయండి. ఈ మోడల్ కూడా చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసాము. కింద కూడా మనకి స్మాల్ సైజులు ఈ విధంగా లెగ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి 2000 రూపీస్ పడుతుందండి. మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది, 8 ఇంచెస్ వెడల్పు అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీలోని ఈ ప్యాటర్న్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఇవి కింద ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి, పైన కూడా ఎలిఫెంట్స్ వస్తాయండి. మనకి 7 నెంబర్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1500 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ మోడల్ కూడా చాలా మంది అడుగుతున్నారు ఉర్లీలోని. మనకి ఈ విధంగా ఫ్లవర్స్ వస్తాయి చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి, పైన అటాచ్ చేసి వస్తాయండి. లోతు కూడా ఎక్కువ వస్తుందండి ఉర్లి. మనకి డెకరేషన్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుద్ది. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5.5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే 8 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఈ ఉర్లి 2200 పడుతుందండి. చాలా బాగుంది ఈ ఉర్లి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దశావతారాలు కూడా స్మాల్ సైజ్లో చాలా మంది అడుగుతున్నారు. ఈ ఫినిషింగ్లో అయితే మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి ఎంత చక్కటి ఫినిషింగో, చాలా క్లియర్గా వస్తాయండి ప్రతి అవతారం కూడా. మనకి వామన అవతారం కానీ కృష్ణ అవతారం కానీ చూడండి, వామన అవతారం ఎంత క్లియర్గా వచ్చిందో. ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వస్తుందండి. ఫినిషింగ్ వైజు వెరీ క్లియర్ అండి idols అయితేని. మనకి సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2700 పడుతుందండి. ఈ 10 పీసెస్ కలిపి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా వస్తాయండి. చూడండి మనకి మత్స్య అవతారం ఎంత చక్కగా ఉందో, ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వస్తాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయి. ఎంత చక్కటి ఫినిషింగ్ చూడండి. 3 ఇంచెస్లో అయితే చాలా మంది అడిగారు. సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2700 అండి. ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. చూడండి ఈ 4 idols వస్తున్నాయి ఈ విధంగానే స్మాల్ సైజ్ డాల్స్లా వస్తున్నాయి చూడండి. ఇవి మనం పిల్లలకి అది గిఫ్ట్ కింద అది ఇచ్చుకుని మనం మంచి అలవాట్లు అది నేర్పుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తాయండి. ఈ ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయండి. మనం క్లీన్ చేసుకున్నా కూడా మనకి చాలా చక్కగా ఉంటాయి. ఇవి హైట్ కూడా మనకి ఓన్లీ 2 ఇంచెస్ వస్తాయి. ఇవైతే మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో అయితే వచ్చేసాయండి. ఓన్లీ సెట్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. ఈ 4 పీసెస్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ brassలోనే మనకి న్యూ ప్యాటర్న్లో గీ పాట్స్ అయితే వచ్చాయండి. 2 సైజెస్ వచ్చాయి చూడండి. ఎంత ప్రీమియం క్వాలిటీ ఇవి, చాలా బాగుంటాయి. మనకి ఫినిషింగ్ వైజ్ మనకి బ్రాంజ్ టైప్లోనే ఉంటాయండి. చూడండి ఇక్కడ ప్యూర్ brass అని కూడా వస్తుంది మనకి. ఇది బిగ్ సైజ్ అండి. మనకు ఒక హాఫ్ లీటర్ గీ పడుతుందండి. 500 ml గీ పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. ఇందులో కొంచెం చిన్న సైజ్ అండి. మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చూడండి, యాంటిక్ ఫినిషింగ్లో ఎంత చక్కగా వస్తుందో. కొంచెం చిన్న సైజు, ఒక 300 ml, 400 ml పడుతుంది. ప్రైస్ 1000 రూపీస్ అండి. పెద్ద వేరియేషన్ ఏం లేదండి, రెండట్లకి కూడా చాలా బాగున్నాయి. మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, ఒక లోటా అండి, డైమండ్ షేప్లో వస్తుంది. పైన చుట్టూరా కూడా మనకి ఈ విధంగా డైమండ్ డిజైన్ వచ్చి లోటా అండి. ఒక 400 ml, ఒక 500 ml water వరకు పట్టొచ్చండి. చాలా బాగుంది లోటా, పూజా పర్పస్ అది యూజ్ చేసుకోవడానికి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 430 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అగరబత్తి స్టాండ్స్ అండి. స్మాల్ సైజులో చూడండి, చక్కని డిజైన్తో ఎంత బాగున్నాయో. బెస్ట్ ప్రైస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 120 రూపీస్ అండి. స్టాండ్ చాలా బాగుంది మనకి డిజైన్ కూడాని. చూడండి ఎంత చక్కగా ఉందో. హోల్స్ కూడా ఒక 5 హోల్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మనకి కార్తీక మాసం స్పెషల్ తులసికోట దగ్గర పెట్టుకునే దీపాలు, వెరీ స్మాల్ సైజ్ అండి. ఇవి వెరీ స్మాల్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి గాలి అది వేసిన కొండెక్కకుండా పెట్టుకోవడానికి ఈ విధంగా స్టార్ మోడల్లో వస్తున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 180 రూపీస్ పడుతుందండి. ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డీర్స్ అండి. ఇవి కూడా చూడండి మనకి ఎంత చక్కటి ఫినిషింగ్లో వస్తున్నాయో. మనకి వెయిట్ ఎక్కువలో వస్తున్నాయండి. మనకి రెండు కలిపి ఒక 700 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తున్నాయి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. బిగ్ సైజ్ అండి. మనకి పైన కూడా చక్కగా స్టోన్ వర్క్ వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ పడుతున్నాయండి.